దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనములు తెలియపరుస్తూ ఉన్నాము. ఏప్రిల్ 16 అనగా మంగళవారము జరిగేటువంటి అభిషేక పండుగలు మీటింగ్స్ కోసము స్థలాన్ని బాగు చేస్తున్నటువంటి సంఘంలో ఉన్నటువంటి యవన బిడ్డలు, ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ ప్రార్థించిన రీతిగా చక్కగా ఈ మీటింగ్స్ జరిగించుకోవడానికి ఒక మంచి స్థలాన్ని దేవుడు మాకు అనుగ్రహించి ఉన్నాడు. పేర్లపాడు గ్రామము, బొల్లాపల్లి మండలము, పల్నాడు జిల్లా. ఏప్రిల్ 16 ఉదయము 10 గంటల కాడి నుంచి మొదటి కూటము, సాయంకాలము 7 గంటల నుండి రెండవ కూటము, రెండు సువార్త కూడికలు జరుగుతున్నవి గనక ముఖ్యంగా యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి మీరందరూ, అలాగే ఇంకా అనేక మంది ప్రజలు ఈ మీటింగ్స్కి రావాలని మేము ఆశిస్తూ ఉన్నాము. ఇదివరకే ఒక వీడియో ద్వారాగా మీ అందరికీ నేను ఆహ్వానం తెలిపి ఉన్నాను. మరొకసారి మీ అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ సువార్త కూటాలలో పాల్గొని ప్రభు యొక్క దీవెనలు మీరు పొందుకోవాలి. ఈ ప్రాంత ప్రజల యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. రండి, ప్రార్థించండి, పాల్గొనండి, ప్రభు యొక్క దీవెన పొందండి. ప్రభు మిమ్ములను మీ పిల్లలను దీవించును గాక. వచ్చిన వారి అందరికీ భోజన వసతి కలదు. వాహన సదుపాయం కూడా మరి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఒక సురక్షితమైనటువంటి ప్రాంతానికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందరు రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఆమె.